హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి రెడీమేడ్ డ్రెస్ అండి. ఇది బాడీ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి వచ్చేసి బ్యాక్ పార్ట్ చాలా డీప్గా ఉంది. ఇది ఈ నెక్ వీళ్ళైతే చిన్న మెడ చేయమన్నారు. ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాము. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్కి కింద లెహంగా అండి. ఇది లెంత్ ఎక్కువ వచ్చింటే మేము ఏం చేసామంటే లెంత్ మనం ఎంత కావాలో తీసుకొని మిగతా ఫ్యాబ్రిక్ని అయితే ఇలా కట్ చేసేసాము. ఈ క్లాత్ని ఇక్కడ జాయింట్ లాగా దీన్ని డిజైన్ ఎలా చేద్దాం అనేది ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఇది ఉంది కదా, మొత్తం నేను కుట్లన్నీ కూడా పీకేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఈ డిజైన్ ఇచ్చారు, ఇది కూడా తీసేసాను. హ్యాండ్స్ అటాచ్ చేయాలి కదా, హ్యాండ్స్ పైన ఇది పెడదామని. దీనికి వచ్చేసి కప్స్ వచ్చాయి, ఈ కప్స్ కూడా తీసేయాలి. కప్స్ తీయడానికి చాలా మంది ఇక్కడ ఓపెన్ చేసి ఈ కప్స్ అనేవి తీస్తారు. ఇట్లా తీయకూడదు. మనం ఇక్కడ సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్ మనం ఓపెన్ చేసామంటే ఇట్లా మనకి 2 లైనింగ్స్ అనేవి ఇచ్చింటారు. ఈ లైనింగ్లో నుంచి ఇలా చేపెట్టేసామంటే మనకి కప్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా ఫ్రంట్ పీస్ అయిపోయింది. మనకి షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి పేపర్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తం నీట్గా పరుచుకున్న తర్వాత ఇలా వేసుకున్న తర్వాత మనం దీని చుట్టూతో మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత దీన్ని తీసేసి 13.5 వేసుకొని సెంటర్ చేసుకున్న తర్వాత మనం టేప్ తీసుకొని 3.5 ఇంచులు పెడతాం కదా డౌన్, ఆ 3.5 ఇంచులు ఇక్కడ డౌన్ చేసుకోవాలి. 3.5 ఇంచులు డౌన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది తీసుకోవాలి. దీన్ని కలుపుకోవాలి రౌండ్ షేప్లో. మనం బ్యాక్ సైడ్ రౌండ్ వేసుకుంటాం కదా బోట్ నెక్, ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం 1 ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఎక్స్ట్రా మార్జిన్ ఇలా కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు పెట్టి స్టిచ్ చేయాలి. దీనికి హ్యాండ్స్ కూడా కటింగ్ చేద్దాము. హ్యాండ్స్ క్లాత్ వచ్చేసి ఇంత వచ్చింది. వీళ్ళేమో 3/4 హ్యాండ్స్ కావాలన్నారు. 3/4 ఈ లైనింగ్ క్లాత్ని 11 ఇంచెస్ ఉంది కదా మనకి హ్యాండ్, అది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది కూడా 11 ఇంచెస్ పెట్టుకోవాలి. 11 ఇంచెస్ పెట్టిన తర్వాత పైన నుంచి 3.5 inches down, hands down. దీన్ని దీన్ని కలుపుకుందాం. ఇక్కడ ఒక చిన్న జాయింట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేసి కుట్టేయాలి. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్స్ ఏం లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ మనం కటింగ్ వీడియో చూసాం కదా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. మనం బ్యాక్ సైడ్ నెక్కి ఇక్కడ కింద క్లాత్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ని ఇలా ఐరన్ ప్లీట్స్ ఉన్నాయి కదా, ఇదే ఐరన్ ప్లీట్స్ క్లాత్ కట్ చేసిన దాన్ని ఇక్కడైతే వేసాం చూడండి. సేమ్ బోట్ నెక్ మోడల్ లాగానే ఉంది సేమ్. మనకి ఇక్కడ ప్యాచ్ వేసామన్నది కూడా కనిపించకుండా నీట్గా ఉంది. ఇవి యాజ్ it is tassels వచ్చింటే అవే స్టిచ్ చేసేసాము. ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి డిజైన్ ఇదే వచ్చింది, అక్కడ ఈ వర్క్ ఇదే వచ్చిందండి. వాళ్ళు హ్యాండ్స్కి వచ్చేసి మ్యాక్సిమం ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెట్టమన్నారు. హ్యాండ్ మాత్రం ఇంతవరకే ఉంది. ఇంకా మిగిలిన ఫ్యాబ్రిక్ ఉండే ఇక్కడ ఫ్రిల్ లాగా పెట్టేశాను. పూర్తి లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ సైడ్ డిజైన్ అయితే ఫ్రంట్ సైడ్ చిన్నగానే ఉంది నెక్, బ్యాక్ సైడ్ బాగా డీప్గా విడ్త్ ఎక్కువగా ఇచ్చారు, అందుకనే వాళ్ళు ఇలా వేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.